జోహారు, మహిళలందరికీ జోహారు, మాతృమూర్తులకు జోహారు, వీర వనితలకు జోహారు, కీర్తికాంతలకు జోహారు, వీర వనితలకు జోహారు, కీర్తికాంతలకు జోహారు. నేడే మహిళా దినోత్సవం, నేడే మహిళా దినోత్సవం. హాయ్ అండి, welcome, అందరికీ నమస్కారం. Happy Women's Day for all of you. Madam, next ఇంకొక గౌరవనీయమైన అతిథి డాక్టర్ మిసెస్ మీనా గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you madam. ఇంకొక గౌరవనీయమైన అతిథి మిసెస్ కరుణా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you madam. ఇప్పుడు ఇంకొక గౌరవనీయమైన ముఖ్యమైన అతిథి మిసెస్ కోలా పద్మజ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you madam. Once again hearty welcome to all అండి. Now I request to Doctor Sarath Bose గారు కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నానండి.
శుభోదయం. శుభోదయం. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మన అమ్మ, మన నాయనమ్మ, మన అమ్మమ్మకు వచ్చినటువంటి ఈ గౌరవానికి మగవాళ్ళందరికీ శుభాకాంక్షలు. అమ్మ లేకుండా, నాయనమ్మ లేకుండా, అమ్మమ్మ లేకుండా మనం లేము, తెలుసు కదా. ఓకే, సో బేసిక్ ఏంటంటే సమాజంలో మహిళల స్థానం గుర్తించడం అనేది మహిళలు ఒక్కళ్ళకే కాదు, మగవాళ్ళకు కూడా చాలా ముఖ్యమని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మహిళ లేకపోతే కుటుంబం లేదు, పిల్లలు లేరు, సమాజ అభివృద్ధి లేదు. సమాజం మొత్తం ఆడ మగ అందరూ ఇవ్వకుండా సమాజ అభివృద్ధి అనేది జరగదు. అది స్త్రీలకు ఒకానొకప్పుడు ఊహిస్తే ఎంతో దూరం వెళ్ళక్కర్లేదు. మనం ఒక మన స్వతంత్రానికి స్వతంత్రం రాకముందు స్త్రీల పరిస్థితి చాలా దుర్భరంగా ఉండేది. అంటే దాని అర్థం ఏంటంటే ఆడవాళ్ళకి చదువు అనేది ఇంపార్టెన్స్ ఉండేది కాదు. స్త్రీలకి చదువు గురించి ఇంపార్టెంట్. స్కూల్ ఏజ్కి వస్తే తనకి తమ్ముడికి మధ్య కాంపిటీషన్ వచ్చింది పలక గురించి. స్కూల్కి వెళ్ళడానికి తనేమో సెకండ్ క్లాస్కి వెళ్ళాలి, తమ్ముడేమో ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవ్వాలి. వాళ్ళ నాన్న అంటే మా తాతయ్య ఏమన్నా అంటే, అమ్మా నువ్వు ఆడపిల్లకి నీకెందుకు చదువు, ఇంట్లో వంట అది నేర్చుకో, ఇంట్లో పనులు నేర్చుకో, వదిలేసాయి తమ్ముడికి ఇచ్చే పలక అన్నాడు. ఆవిడ చదువు అంతటితో ఆగిపోయింది. అప్పట్లో పరిస్థితి అలా ఉండేది ఒక తొంభై ఏళ్ల క్రితం. దానికి ముందు ఆడపిల్లల్ని అసలు స్కూల్కి పంపించడం అనేది ఉండేది కాదు, స్కూల్కి ఎంట్రీ అనేది ఉండేది కాదు. మొట్టమొదట ఆ విషయాన్ని గురించి గ్రహించి ఆడపిల్లలకి చదువు అవసరం, ఆడపిల్లలకి ఎందుకంటే ఆడపిల్లల్ని మగపిల్లలతో పాటు కలిపి స్కూల్కి పంపించే సంప్రదాయం ఎప్పుడూ లేదు. ఆడపిల్లలకి చదువు.
యాక్సెప్ట్ చేసి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలండి. ముందుగా మన మహిళా సమా బాపట్ల మహిళా సమాఖ్య అనేది మాకు అసలు ఎవరికి ఆలోచనలో లేదండి. యాక్చువల్గా మనకి డాక్టర్ శరత్ బోస్ గారు మమ్మల్ని అన్ని చాలా ఎంతో ప్రోత్సహించి మీరందరూ చేయగలుగుతారు, మీ అన్నంటే మేము ఉన్నానని మహిళల కోసం మహిళల ద్వారా స్థాపించారు ఈ బాపట్ల మహిళా సమాఖ్య. బాపట్ల చాలా చూశారండి మనం. అవన్నింటిని ఒక చిన్న రూపాన్ని తీసుకొచ్చి మనకి మీరు ప్యాంపులు చదివి ఉంటే ఒకసారి దాంట్లో బేసిక్ నీడ్స్, ఆ బేసిక్ థింగ్సే మనం చాలా వాళ్ళు చదువుకోండి చదువుకోండి తర్వాత సంగతి. అది పిల్లలకి చెప్పేది ఫస్ట్ గురువు, ఏ మంచిదో ఏది చెడో అని చెప్పేది గురువు ఆవిడే. అదేవిధంగా వైద్యురాలు కూడా ఫస్ట్ వైద్యురాలు. ఎంబీబీఎస్లు ఏం చెయ్యక్కర్లేదండి, వాళ్ళు చేసే చిన్న చిన్న పనుల్లోనే పిల్లల్ని చాలా బాగా చూస్తున్నారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎంత.